Welcome to Hit T V. ఈ రోజు మనతో పాటు ఐకానిక్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి Suresh Babu గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురువు గారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వస్తుంది కదా, మరి ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఏ ఏ రాసుల వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
జై శ్రీమన్నారాయణ. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఏదైతే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఉందో, ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మారేటువంటి గ్రహాల గురించి మనం ముందుగా ఆలోచించినట్టయితే కనుక జనవరి పదో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు ఏర్పడేటువంటి మారేటువంటి గ్రహాలు కొన్ని మనం తెలుసుకోవాలి. ముఖ్యంగా ఇక్కడ శని భగవానుడు జనవరి పదో తారీఖున మారుతున్నాడు.
ఓకే
అయితే ఇక్కడ ఎక్కడ ఉందంటే కనుక స్థల మార్పిడి, అంటే రాశి ప్రకారంగా మారకుండా నక్షత్ర ప్రకారంగా మారుతున్నాడు. ఈ నక్షత్ర ప్రకారంగా మారినప్పటికీ కూడా మీనరాశిలోనే సంచరిస్తారు శని భగవానుడు. ఇదొకటి. రెండోది పదమూడో తారీఖున పద్నాలుగో తారీఖు, పదిహేను, పదహారు, పదిహేడు ఈ నాలుగు దినాల్లో కూడా ఒక్కొక్క రోజున ఒక్కొక్క రాశి మారుతున్నారు, ఒక్కొక్క రోజున ఒక్కొక్క గ్రహం మారుతుంది. మొదటిగా చూసుకుంటే శని భగవానుడు పదో తారీఖు, ఇక పద్నాలుగు పదమూడో తారీఖు వచ్చేసేమో బుధ భగవానుడు, పద్నాలుగో తారీఖు వచ్చేసేమో రవి భగవానుడు, పదిహేనో తారీఖు వచ్చే శుక్రుడు భగవానుడు, ఇలాగ మనకి పదహారో తారీఖున వచ్చేసేమో కుజుడు, పదిహేడో తారీఖు ఏమో రవి. అలాగ మనకు చూసుకుంటూ పోతే కనుక ఐదు గ్రహాల పంచగ్రూటమిగా ఏర్పడుతుంది మకర రాశిలో ఈ జనవరి మాసంలో.
ఓకే
ఇక చూస్తే కనుక ఈ గ్రహ ఈ రకమైనటువంటి ఏదైతే గ్రహ కూటమి ఉందో దీని తర్వాత ద్వాదశ రాశుల వారికి ఎలా మారబోతుంది. ఇక అతిపెద్ద గ్రహాలైనటువంటి శని భగవానుడు ఒకటే మారుతున్నారు. ఇక జూన్ జూలై మాసాల్లో బుధుడు మా గురువు మారుతుంటాడు. అలానే ఈ సంవత్సరం మొత్తం కూడా కొనసాగేటువంటి రాహు కేతువులు, ఇవి అతిపెద్ద గ్రహాలైనటువంటి మార్పులు చేర్పులు. ఇక దీనికి సంబంధించినటువంటి గ్రహాలను బట్టి అక ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది అనేది ఈ సంవత్సరం మొత్తం కూడా మనం ఎలా ఉండబోతుంది దశాంత దశలో ఒకటి చూసుకోవాలి, గోచార ప్రకారం ఒకటి చూసుకోవాలి, వారి అదృష్టాన్ని ఒకటి చూసుకోవాలి. ఇక మీదట వారికి ఎలా ఉండబోతుంది, ఎలా కార్యాచరణ చేస్తే ఎంత బాగుంటుంది, ఎవరెవరు ఏ రంగాల్లో అడుగు పెట్టడం ద్వారా, ఎలాంటి జాబులు చేయడం ద్వారా వారికి వెసులుబాటు కావచ్చు, గ్రహాల యొక్క స్థితిగతులు కావచ్చు, వారి యొక్క ఆచరణ విధానాలు కావచ్చు, ఈ రకంగా మనం పరిగణనలో తీసుకున్నట్టయితే కనుక ఎవరెవరు ఎలా పరిగణనలో తీసుకొచ్చి ఎలా ఎదుగుతారు, ఎలా వారికి అపకీర్తి అనపకీర్తి, అలానే ఈ ఎదుగుదలలో కూడా వారికి ఎలా ఉండబోతుందని మనం ఒక్కసారి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి మాసం నుంచి డిసెంబర్ మాసం వరకు కూడా ఒకసారి చూసుకున్నట్టయితే కనుక
గురుగారు, ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో meena rasi వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
ద్వాదశ రాశుల్లో చివరి రాశి meena rasi. meena rasi వారికి ఆల్రెడీ శని భగవానుడు అయితే ఉన్నాడు. దాంట్లో పన్నెండో స్థానంలో చూసుకున్నట్టయితే కనుక రాహు ఉన్నాడు. ఇటు చూసుకుంటే సింహరాశిలో అయితే కనుక కుజుడు ఉన్నాడు, కేతు ఉన్నాడు. ఇటు చూసుకున్నట్టయితే కనుక మూడో స్థానంలో గురువు ఉన్నాడు. ఇవైతే గ్రహాలు మారేవి కాదు. ఇకపోతే జనవరి పదో తారీఖు మారేటువంటి శని భగవానుడు, నక్షత్రం మార్పు చెందేటువంటి శని భగవానుడు. కాబట్టి meena rasi వారికి రెండు వేల ఇరవై ఐదు కన్నా ఇరవై ఆరో సంవత్సరం మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తాయని చెప్పొచ్చు. కాకపోతే వీరికి బద్ధకం ఎక్కువగా ఉంటుంది, జలతత్వమైన రాశి ఇందులో, అందులోనూ అగ్నితత్వమైనటువంటి నక్షత్రాలు ఉన్నాయి కాబట్టి తొందరపాటు నిర్ణయాలు, తీసుకోవడం వలన నష్టపోయేటువంటి కనిపిస్తూ ఉంది. ఇలాంటి తొందరపాటు నిర్ణయాలు అయితే ఖచ్చితంగా తీసుకోకూడదు వీరు. అదేమనంటే మా అత్తగే చెప్పింది, మా తమ్ముడు చెప్పినాడు, మా బావగారు చెప్పినారండి, మా తాతగారు చెప్పినారండి నేను కాకుండా వీరికి వీరే తీసుకోవాల్సిన నిర్ణయాలు తీసుకోవాలి. ఎదుటి వాళ్ళ మాట విన్నారంటే కనుక ఖచ్చితంగా ఒక ఏదో ఫ్లేవర్ వేసుకొని పోతూ ఉంటారు.
సొంత నిర్ణయాలు తీసుకోవాలి.
కాబట్టి ఆ వీరు ఏంటంటే ఎదుటి వాళ్ళ మాటలు వినకుండా వీరి మనసుకి ఏదైతే నచ్చుతుందో, వీరి ఆచరణకి ఏదైతే ఉంటుందో, వీరి మైండ్కి ఏదైతే చెప్తుందో ఆ కార్యక్రమం చేసుకుంటూ ఉంటే లాస్ అయినా లాభమైనా వీరే పొందుతారు. లాభం అయ్యారనుకోండి, నేను చెప్పాను కాబట్టి బాగుపడ్డారని చెప్తారు ఎదుటివారు. లాస్ అయ్యారనుకో, నేను చెప్పాను కాబట్టి నువ్వెందుకు చేయాలంటారు. కాబట్టి ఏదైనా మన మీదకే వేస్తారు. కాబట్టి ఎవరి మాటలు వినకూడదు, ఎవరిని పక్కన చేర్చుకోకూడదు, మన పర సంబంధించిన పర్సనల్ విషయాలు ఎవరికి షేర్ చేయకూడదు. అందులో meena rasi వారు ముఖ్యంగా వీరేంటంటే ఎమోషనల్ పర్సన్ అన్నమాట.
ఓకే.
ఊరికి ఇట్టే ఏడుస్తుంటారు, నెత్తిన నీళ్ల కుండ పెట్టుకుని ఉంటారు అన్నమాట. ఏదైనా కదిలిచ్చామంటే ఏడుస్తూ ఉంటారు. ఒక మాట అనగానే ఇక నరనరాలు పీక్కుంటారు, నన్ను ఎందుకు అనాలి, అసలు నేను ఏం తప్పు చేశాను, అసలు నేను నాకు ఎందుకు ఏమ ఏమైంది, నేను ఏమన్నా అన్నానా అని పీక్కుంటా ఉంటారు.
ఓకే.
కాబట్టి వీళ్ళని ఏం అనకూడదు, ఎమోషనల్గా ఉంటారు. వీళ్ళు కక్ష సాధింపు చర్యలు వీరి డిఫరెంట్గా తీసుకుంటారు. కక్ష, ఆ కక్ష తట్టుకునేది కాదు.
ఓకే.
ఇక మనం ఇంట్లోకి వస్తే మాట్లాడరు, మొహం అలా పెట్టుకుంటా ఉంటారు. అసలు ఎందుకున్నానరా బాబు అనిపించింది ఎదుటి వాళ్ళకి. కాబట్టి వీరితో చాలా జాగ్రత్తగా ఉంటే ప్రేమానురాగం చాలా బాగుంటుంది వీరి దగ్గర నుంచి. మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తామో దాని ఆపోజిట్లో ఉంటారు. మనం ఎంతైతే ఇస్తామో దానికి ఆపోజిట్ సైడ్లో ఉంటుంది.
ఓకే.
ఒక బాల్ని గోడకేసి కొడితే మనకి మళ్ళీ తెలియదు చూసారా, అదే ఫాస్ట్లో అలా ఉంటుంది meena rasi వాళ్ళతో. కానీ తస్మా జాగ్రత్తగా ఉండాలి ఎదుటి వాళ్ళందరూ.
ఓకే.
కానీ అలాంటి meena rasi వారికి మంచి వ్యక్తులు ఇబ్బందే లేదు, వాళ్ళు నమ్మకమైనటువంటి వ్యక్తులు. అలాంటి వాళ్ళు రాజకీయ రంగం, సినీ రంగంలో ఉంటే ప్రపంచం మొత్తం లోకల్ కోసం అన్నట్టు ఉంటుంది. వాళ్ళు ఏ రంగంలో అడుగు పెడితే ఆ రంగం చాలా బాగుంటుంది. ప్రజెంట్ అయితే రెండు వేల ఇరవై సంవత్సరంలో వారైతే కనుక మొదటిగా జనవరి, ఫిబ్రవరి, మార్చి మూడు మాసాలు కనుక మెడికల్ సంబంధించి కానీ, డాక్టర్గా కానీ, నర్సులుగా కానీ, డయాగ్నోస్టిక్స్ కానీ, లేకుంటే కనుక హాస్పిటల్స్, లేకుంటే కనుక ఈ మెడికల్ షాప్స్, ఇలాంటి మెడికల్ సంబంధించిన ప్రకృతి వైద్యశాలలో ఆయుర్వేదిక్, హోమియోపతి, అల్లోపతి, న్యాచురోపతి ఇలాంటి వాటిలో కనుక అడుగుపెట్టి ఉంటే కనుక వారికి సుసంపన్నంగా మంచి పేరు, ప్రఖ్యాత, హోదా, డబ్బు, పలుకుబడి అన్నీ కూడా వచ్చేటువంటి యోచన ఉంటుంది మూడు మాసాలు కూడా.
ఓకే.
కాబట్టి ఆ మూడు మాసాలు అన్ని యోచన బాగుండాలి అనుకుంటే కనుక శివాలయంలో ఆ రుద్రాభిషేకం కానీ, శివాలయంలో పంచామృత అభిషేకం కానీ చేయాలి. అలా కనుక రావి చెట్టు, వేప చెట్టు కనుక వీరు అభిషేకం చేసుకుంటే చాలా బాగుంటుంది. అడవి తుమ్మ చెట్టు బంక తింటే కూడా వీరికి చాలా అద్భుతంగా ఉంటుంది. మూడు మాసాలు కూడా తీసుకోవాల్సిన ప్రికాషన్స్ అవి. బాదం బంక, మునగ బంక, అడవి తుమ్మ బంక ఉంటుంది. ఆ బంక తిన్నా కూడా వీరికి అద్భుతంగా ఉంటుంది. ఆ గ్రహాల చలన వీరికి చాలా బాగుంటుంది. గురుబలం చాలా వస్తుంది అనమాట వీరికి బంక తినడం వల్ల. దానివల్ల వారికి ఆరోగ్య స్థితిగతులు చాలా బాగుంటాయి. గ్యాస్ట్రిక్ ట్రబుల్ లాంటివి కూడా దగ్గర రాకుండా ఉంటాయి. కాబట్టి ఆ మూడు మాసాలు కూడా అది చేస్తూ ఉండాలి. ఇకపోతే ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు మాసాలు కనుక చూసుకున్నట్టయితే కనుక meena rasi వారికి ఏదో రకమైన వ్యాపారంలో మొదలెట్టడం, ఎదుటి వాళ్ళ మాటలు వినకుండా ఉండడం, మన షాడోను మనం నమ్మకుండా ఉండాలి, ముఖ్యంగా చెప్తున్నా.
హ్మ్.
అలానే పితృదోషాలు కూడా వీరికి బాగా ఉన్నాయి.
ఓకే.
ఈ పితృదోషాలు పోయేందుకు కార్యాచరణ చేసుకోవడం, నదీ సముద్రం స్నానాలు చేసుకోవడం లాంటివి చేసుకుంటే కనుక అద్భుతంగా ఉంటుంది వీరికి. నది, ఏరు, సెలయేరు, బ్రహ్మగుండం, వాగు, కుంట, కాల్వ ఇలాంటి ఎందులో అయినా సరే స్నానం చేయొచ్చు, దూకకూడదు. స్నానం చేసి బయటకు వచ్చేయాలి. మళ్ళీను ఆ స్నానం చేసిన బట్టలు దాంట్లో నూలు పెట్టేసేయాలి. బయట ఉండే మట్టి లోపల వేయాలి, లోపల ఉండే ఇసుక బయట తీసుకొచ్చేయాలి. అప్పుడు స్నానం చేసినట్టు ఉంటుంది. పితృలందరినీ కోరుకొని పితృల దోషాలు అన్నీ పోవాలి అని చెప్పేసి మొక్కుకోవాలి. సజ్జలు ఒక గుబ్బెడు తీసుకొని పావురాలకు కానీ తినేటువంటి ఫుడ్లో రోజుకు ఒక ముద్ద తీసేసి అక్కడ కుక్కలకు కానీ కాకులకు కానీ కుర్తులు వేయటం కానీ డస్ట్బిన్లు వేయటం కానీ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఒక ముద్ద తీసి తొలి ముద్ద తీయాలి.
ఓకే.
ఇలా చేసినట్టు దానికి కనుక వారికి అనేక రకాల రంగాల్లో అడుగు పెడితే కూడా అన్ని రంగాలు కూడా కలిసి వచ్చే యోచన ఉంటుంది.
హ్మ్.
వీరి మీద వీరి మంచితనాన్ని తట్టుకోలేక, వీరి ఆలోచన తట్టుకోలేక, వీరి బాగుతనం తట్టుకోలేక, వీరికి ఉండే పేరు ప్రఖ్యాతి తట్టుకోలేక, వీరికి ఉన్న ఆస్తులు తట్టుకోలేక, వీరి సంసారం చూసి నిప్పులు పోసుకుంటారు ఎదుటి వాళ్ళు అయితేను.
హ్మ్.
భర్త కావాలి, భార్య కావాలని చెప్పేసి ఎదుటి వాళ్ళు మేము పడుతూ ఉంటారన్నమాట.
హ్మ్.
అలాంటి వారు ఉన్నారంటే మన మీద తెలియకుండా చెడు క్రియలు ఏదో ఒకటి చేపిస్తూ ఉంటారు. అలాంటి చెడు క్రియలు చేపించడం ద్వారా మనం అష్టదిబ్బందులు పాలైపోతుంటాం. ఏ పని చేసినా ముందుకెళ్ళలేం, అనేజీ ఉంటుంది, అన్ఫిట్గా ఉంటుంది, ఏ పని చేసినా అసలు అవ్వదు, డబ్బులు కావు చేతిలోకి, ఏ పని చేసినా ముందుకు వెళ్ళదు, అన్నీ లాస్ అయిపోతూ ఉంటాం, ఎవరితో మాట వాళ్ళు దూరం అవుతూ ఉంటారు, అనేజీ ఉంటుంది, ఫుడ్ తినలేము, నరస నీరసమైపోతుంటాం, మేము మొహంలో ఆ నెత్తురుకాలు ఉండదు, జీవం శవంలా ఉంటాం, జీవ శవంలా ఉంటాం.
హ్మ్.
కాబట్టి అలాంటి జరగకుండా ఉండాలని కనుక ఖచ్చితంగా గురువుగారిని సంప్రదించాల్సిందే.
హ్మ్.
ఎందుకంటే అలాంటివన్నీ మనకు తెలియదు. ఏదో ఆరోగ్య సమస్య అనుకుంటాం, ఏదో చికాకుగా ఉన్నారులే అనుకుంటాం, కాదు, ఏదో క్రియ జరుగుతుందని అర్థం.
అవును. హ్మ్.
కోపం ఎక్కువ వస్తుంది, చికాకు వస్తుంది, మనం మాట్లాడుతుంటే మాట్లాడలేరు, కోపం ఎక్కువగా ఇక్కడ ఉండాలనిపించదు, దూరంగా వెళ్ళాలనిపిస్తుంది, ఏదైనా నెగిటివ్ థాట్స్ వస్తే వస్తూ ఉంటాయి.
హ్మ్.
అవన్నీ కూడా జాతక ప్రకారంగా కాదు, నక్షత్ర ప్రకారంగా కాదు, అవన్నీ రాశి ప్రకారంగా కాదు, గోచార ప్రకారంగా కాదు.
హ్మ్.
అవి మన మీద ఎవరో శత్రులు చెడు క్రియలు చేపించారు అని అర్థం. ఇది బాగా గమనించుకోవాలి. భార్యాభర్తలు దూరం అవుతారు. ఎందుకు దూరం అవుతారు భార్యాభర్తలు?
హ్మ్.
ఒకటిగా కంఫర్టబిలిటీ చెక్ చేసుకొని పెద్దవాళ్ళందరూ పెళ్లి చేసిన తర్వాత భార్యాభర్తలు దూరం అవుతున్నారు. ఎందుకు దూరం అవుతారండి భార్యాభర్తలు? ఏదైనా చెడు క్రియ జరిగితేనే దూరం అవుతారు.
హ్మ్. అవును.
ఎవరైనా కన్నేస్తేనే, చెడు చెప్పుడు మాటలు వింటేనే కదా దూరం అవుతారు. అలాంటివి ఉంటే ఆ వాటి కోసం దేవుని దగ్గరికి వెళ్ళటమా, దేవుని దగ్గరికి వెళ్ళాలి, పాజిటివ్ వస్తుంది, కానీ నెగిటివ్ పోదు దేవుని దగ్గర.
హ్మ్. హ్మ్.
ముళ్ళుని ముళ్ళుతో తీయాలన్నట్టుగా గురువులు అయితే ఏం చేస్తారంటే వారికి జరిగిన క్రియ ఏముందో ఆ క్రియ ద్వారానే వారికి నెగిటివిటీని తీసేస్తారు. దేవుడు పాజిటివ్ ఇస్తాడు కాబట్టి దేవుడు అనుగ్రహం కావాలి, అంతేగాని నెగిటివ్ తీసేరు.
హ్మ్.
నెగిటివ్ తీసేయంటే గురువే తీయాలి.
హ్మ్.
కాబట్టి దొంగ గురువులు ఎక్కువైపోయినారు. కాబట్టి మంచి గురువుని ఎంచుకొని దానికి పరిష్కార మార్గం చూసుకోవాలి. ఇకపోతే జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ మూడు మాసాలు కూడా మనం గమనించుకున్నట్టయితే కనుక ఏదైనా విదేశీ ప్రయత్నం చేసుకోవచ్చు. ఆ విదేశీ ప్రయత్నం కూడా మోసపోయేదానికి కనిపిస్తుంది కాబట్టి దానికి తగ్గట్టుగా మోసపోకుండా విదేశీ ప్రయత్నం చేయాలి. ఎవరికైనా డబ్బులు ఇవ్వడం కానీ, ఇన్స్టిట్యూట్లో మాట తీసుకోవడం కానీ, లేకపోతే వారి నుంచి ఏదైనా రికమెండేషన్ చేయడం కానీ చేయకూడదు. మన సొంతంగా ప్రయత్నం చేసుకుంటే మాత్రమే విదేశీయానం సెట్ అవుతుంది. అలానే యూనివర్సిటీ సీట్లు దొరుకుతాయి, విదేశాల్లో జాబులు లభ్యపడతాయి. అలానే గల్ఫ్ కంట్రీస్ ప్రయత్నం చేసినట్టయితే కనుక ఖచ్చితంగా అక్కడ మీరు రాణించేట కనిపిస్తుంది. ఎందుకంటే శుక్రుడు భగవాన్ యొక్క దృష్టి, అలానే కేతు ఒక దృష్టి కూడా బాగా ఉంది కాబట్టి అలానే గల్ఫ్ కంట్రీకి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వెళ్ళేదానికి అయితే కనపడుతూ ఉంది. ఏ వేరే కంట్రీలు అయితే కనుక అంత పెద్దగా ఉండదు. గల్ఫ్ కంట్రీలు పదిహేడు మనకి ఈ రోజుల్లో అయితే ఈ పదిహేడు గంటలు ఏదైనా ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా అక్కడికి వెళ్ళేదానికి అయితే యోచన కనిపిస్తుంది. లేదా డబ్బులు ఆదాయం ఉండదు, వీరికి లాస్ అయిపోతారు, నష్టపోతారు.
అవును.
బ్రోకర్లు నమ్మేస్తే నష్టపోతారు, ఏజెంట్లు నమ్మితే కనుక. అలానే కనుక ఆ మూడు మాసాలు బాగుండాలంటే లక్ష్మీ నరసింహ స్వామి వారికి ముడుపు కట్టుకుంటే బాగుంటుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి పులిహోర నైవేద్యం సమర్పించుకుంటే కూడా వీరి విదేశీ ప్రయత్నం కూడా సక్సెస్ అవుతుందని చెప్పొచ్చు ఈ రకంగాను. ఇకపోతే ఆ మనకి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ మూడు మాసాలు కూడా గమనించినట్టయితే కనుక ఆరోగ్య స్థితిగతులు వీరికైతే ఆస్తమా లాంటిది, ఆ ఉపశమనం లాంటిది, టీబీ లాంటి జబ్బులు వచ్చేలా కనిపిస్తున్నాయి. అలానే గుండెకి సంబంధించిన వ్యాధులు కనిపిస్తా ఉన్నాయి. అలానే లంగ్స్ సంబంధించిన వ్యాధులు కనిపిస్తా ఉన్నాయి. అలానే సైనస్ లాంటివి, థైరాయిడ్ లాంటివి కూడా గ్రంథులకు సంబంధించిన సమస్యలు బాగా కనిపిస్తున్నాయి. కాబట్టి దాని దగ్గర ప్రికాషన్స్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి వీరు. దాని దగ్గర ఫుడ్కి సంబంధించిన ఆహారం కూడా ఎక్కువగా తీసుకోవాలి. మునగాకు ఎక్కువ తింటూ ఉంటే కనుక వీరికి అలాంటి సమస్యలు రాకుండా ఉంటుంది. అలానే కొబ్బరి, పచ్చి కొబ్బరి కానీ, మునగాకు కానీ, పచ్చి కొబ్బరి పాలు కానీ తాగాలి. అలాంటి తీసుకున్నట్టయితే కనుక వీరికి అలాంటి ఆరోగ్య సమస్యలు కొంతమేర రాకుండా ఉంటాయి. కాబట్టి ఆ రకం ప్రయత్నం చేసుకోవచ్చు. ఇక వీరికి మూడు మాసాలు కూడా అలాంటి ఇబ్బందులు కలగకుండా ఆస్తులు సంపాదించుకోవాలి, అందరూ కూడా మనకి దగ్గర చేసుకోవాలి, అనుకున్న స్థాయికి ముందుకు వెళ్ళాలి అని అనుకున్నటువంటి ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడాను దేవుని అనుగ్రహం కావాలి. కాబట్టి ఎక్కడైనా సరే దత్తాత్రేయ స్వామి కానీ, సాయిబాబా కానీ, లక్ష్మీనరసింహ స్వామి గారు ఉంటే కనుక అక్కడ అర్చన, అభిషేకం, హోమం, యజ్ఞ, యాగం కూడా చేసుకోవచ్చు, దానాలు కూడా చేసుకోవచ్చు. స్వామివారికి నవగ్రహాలకి నవధాన్యాలు దానం చేసుకోవచ్చు, నవగ్రహాలకి శాంతి హోమం చేసుకోవచ్చు. అలానే నవగ్రహాలకి దా దాని ధ్యానం కూడా చేసుకోవచ్చు. గురువుకు సంబంధించినటువంటి, శనికి సంబంధించిన ధ్యానం చేసుకుంటే కూడా వీరికి మంచి జరుగుతూ ఉంటుంది. దానికి సంబంధించినటువంటి పరిహారాలు కూడా తీసుకోవచ్చు. అలానే వీరికి కలిసి వచ్చేటువంటి ఆ వారాలు కూడా వచ్చేసి సోమవారం బాగా కలిసి వస్తుంది, గురువారం బాగా కలిసి వస్తుంది. వీరికి కలిసి వచ్చే నెంబర్ కూడా వచ్చేసి ఒకటి, ఆరు, ఎనిమిది, మూడు నెంబర్లు కూడా వీరికి అద్భుతంగా కలిసి వస్తాయి. ఇక వీరికి కలిసి వచ్చేటువంటి కలర్స్ అయితే కనుక వైట్ కలర్ బాగుంటుంది, సిమెంట్ కలర్ బాగుంటుంది, కాఫీ కలర్ బాగుంటుంది. ఈ మూడు కూడా రెడ్ కలర్ కూడా వీరికి అద్భుతంగా ఉంటుంది.
ఉమ్.
ఇక ఈ నాలుగు కలర్ కూడా వీరికి అద్భుతంగా ఉంటుంది. కలిసి వచ్చే మాసాలు వచ్చేసి జనవరి మాసం బాగుంటుంది, మార్చి మాసం బాగుంటుంది, జూలై మాసం బాగుంటుంది, అలానే అక్టోబర్ మాసం కూడా వీరికి అద్భుతంగా ఉంటుందని చెప్పొచ్చు. ఇక వీరికి అన్ని రకాల రంగాల్లో ముందుకు రావాలనుకుంటే కూడా ఏదైనా దేవుని అనుగ్రహం వీరికి ఖచ్చితంగా ప్రతిరోజు కూడా వీరు చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే కనుక లవంగాలు ఒక రెండు నైట్ కూడా తినేసి పనుకొని వాటర్ దగ్గర పడుకుంటే కనుక మంచి నైపుణ్యం ఉంటుంది. జాజికాయ పాలల్లో వేసుకుని తాగితే కూడా వీరికి అన్ని రకాల రోగాలు, నొప్పులు కూడా తగ్గిపోతుంది. శని భగవాన్ అశుభ దృష్టి కూడా వీరికి తొలగిపోతుంది. కాబట్టి జీవితంలో ఎదగాలనే కోరిక, ఆశ, కుతూహలం బాగా ఉన్న వారికి అయితే కనుక ఇలాంటి ప్రయత్నాలు అన్నీ చేసుకుని ముందుకు వెళ్ళొచ్చు. అలా అవ్వట్లేదంటే మాత్రం ఖచ్చితంగా గురుగారిని సంప్రదించాల్సిందే.
ధన్యవాదాలు గురువుగారు, చాలా చక్కగా వివరించారు.